Praise the Lord. అందరము కూడా క్షేమంగా ఇళ్ళకు చేరి ఉన్నామని నమ్ముతున్నాను. ప్రతి ఒక్కరూ తమ కుటుంబాలకు తన ఇళ్ళకు చేరి ఉంటారు. అందరూ కూడా ఈ దినమంతా కూడా దేవుడు మనల్ని క్షేమంగా నడిపించినందుకు ఆయనకు కృతజ్ఞతలు చెల్లించే రీతిగా మన కుటుంబాలలో మనము ఆరాధన చేసుకుంటూ ఉంటాం కదా. ఈ దినము అనేక మంది తమ యొక్క జీవితాలలో ఈ మాసమంతట్లో దేవుడు చేసిన మేళ్లను కూడా గుర్తు చేసుకోవాలి. మరి అదేవిధంగా కొంతమంది అయితే దుఃఖంలో ఉండి ఉంటారు. అయితే ఆ సమయంలో దేవుడు మనకిచ్చినటువంటి ఆదరణను మనము గుర్తు చేసుకోవాలి. మరి ఈ సమయంలో అందరూ కూడా ఆఫీసుల నుంచి, కాలేజెస్ నుంచి, స్కూళ్ళ నుంచి అందరూ ఇళ్ళకు చేరుకొని సంతోషంగా ఇంట్లో గడుపుతున్న ఈ సమయంలో ఒక చిన్న వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందామా? దేవుడు ఇచ్చినటువంటి వాక్యము ముప్పై నాలుగవ కీర్తన ఎనిమిదవ వచనము. దావీదు రాసినటువంటి కీర్తన ఇది, ముప్పై నాలుగవ దావీదు కీర్తన. అది దే ఎనిమిదవ వచనంలో ఇలా ఉంటుంది: యెహోవా ఉత్తముడని రుచి చూచి తెలుసుకొనుడి, ఆయనను ఆశ్రయించు నరుడు ధన్యుడు. O taste and see that the Lord is good, happy are those who take refuge in him. ఇది ఇంగ్లీష్లో ఇవ్వబడినటువంటి వాక్యం. అంటే ఉత్తముడు అంటే దేవుడు మంచివాడు అని. లార్డ్ is good, దేవుడు మంచివాడు. అది దేవుడు మంచివాడని మనకు ఎలా తెలుస్తుంది? ఎలా తెలుస్తుందంటే ఆయన చేసేటువంటి కార్యములు మన జీవితంలో ఎలాంటివో వాటిని చూసి మనం తెలుసుకుంటాము. ఒకవేళ అన్నీ కష్టాలే, అన్నీ బాగలేవు, ఏది బాగలేవు, అన్నీ నష్టాలు, అన్నీ ఇబ్బందులు, అన్నీ బాధలు, అన్నీ దుఃఖాలు అని అనుకుంటున్నారా? అలా అయితే ఆ కష్టంలో అయినా, ఆ నష్టంలో అయినా, ఆ శ్రమలోనైనా, ఆ వేదనలోనైనా మరి దేవుడు నీకు ఒక ఆదరణ అనేది ఇస్తున్నాడు కదా, నీకు ఒక నిరీక్షణ అనేది ఇస్తున్నాడు కదా. ఏదో ఒక దినం నేను ఇవన్నీ గట్టెక్కుతాను అనే ఒక నిరీక్షణను దేవుడు మనకిస్తున్నాడు. కాబట్టి ఆయన మంచివాడే కదా. అసలు నువ్వు ఈ స్థితిలో ఎలా ఉన్నావు? నువ్వు ఈ విధంగా ఈ స్థితికి చేరుకోవడానికి నీకు ఏ విధమైనటువంటి సహాయం దేవుని నుంచి లభించింది? ఎవరిచ్చారు? ఇలాంటివన్నీ కూడా ఇవన్నీ కూడా మనం ఆలోచిస్తే దేవుడు నిజంగా మంచివాడు, మన జీవితంలో చాలా మంచివాడు. మనం ఎంత కష్టంలో ఉన్నా, ఎంత ఇబ్బందుల్లో ఉన్నా ప్రతి సమయంలో కూడా మనల్ని కాపాడి రక్షించేటువంటి దేవుడు. ఆయన సమస్తము మనకు మంచివే చేయాలని ఆలోచిస్తాడు. ఆయన ఉత్తముడు, ఆయన మంచివాడు. కాబట్టే మనము ఎలాంటి వారమైనా కూడా మనల్ని ప్రేమిస్తూ, మనల్ని క్షమిస్తూ, మన కొరకు తన ప్రాణాలను అర్పించినటువంటి అత్యుత్తమ దేవుడు ఆయన. అంత మంచివాడు, అంత మంచివాడు ఎవరూ ఉండరు కదా. అలాంటి వారు ఎవరైనా ఉంటారా? నీ కొరకు ప్రాణం పెట్టేవారు ఎవరైనా ఉంటారా? అంతకంటే గొప్ప దేవుడు ఎవరైనా ఉంటారా? అంతకంటే మంచివాడు ఎవరైనా ఉంటారా?
ఆయన ఉత్తముడే కదా, ఆయన మంచివాడే కదా. ఒకసారి ఆలోచించి ధ్యానిస్తే తప్పకుండా ఆయన మంచివాడని మనం రుచి చూచి తెలుసుకోగలుగుతాం. రుచి చూడడం అంటే ఏదైనా ఒక వంటకాన్ని చేసినప్పుడు మనం రుచి చూస్తాం. అయితే దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా ఎంతో ఉత్తమమైనవని మనము అర్థం చేసుకోగలుగుతాం. మన అనుభవాల గుండా వాటిని అర్థం చేసుకోగలుగుతాం. కాబట్టి ఆయనను ఆశ్రయించాలి. ఎప్పుడైతే మనం ఆయనను ఆశ్రయిస్తామో ఆయన మన పట్ల ఎంతగానో ప్రేమను చూపించే దేవుడు, మనల్ని ఎప్పుడు కూడా విడువని ఎడబాయని దేవుడు. ఆ ముందు వచనంలోనే ఉంది కదా, ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తుంది. అంత గొప్ప దేవుడు, మనల్ని నిత్యము కాపాడే దేవుడు. అలాంటి దేవుణ్ణి ఆశ్రయిద్దామా? దేవుడు మనకు తోడైండును గాక. ఈ దినము మనము ప్రార్థన చేసుకుందాం. మన జీవితంలో దేవుడు చేసిన ప్రతి మేలును కూడా జ్ఞాపకం చేసుకుందాం. ఈ దినము చివరి దినం కదా, ఫిబ్రవరి మాసము చివరి దినంలోనికి మనం వచ్చేసాము. ఇంతకాలం దేవుడు కాపాడినందుకు దేవునికి వందనాలు చెల్లిద్దాం. ఈ రాత్రి ప్రార్థన సమయంలో మీరందరూ కూడా ఏకీభవించినందుకు మీకు అందరికీ వందనములు. ప్రార్థిద్దాం. ప్రభా పరిశుద్ధుడా, గొప్ప దేవా, నీకు వందనాలు. మా తండ్రి దేవా, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు తండ్రి. అవును ప్రభా, నీవు చేసినటువంటి గొప్ప కార్యాలను మేము రుచి చూచి తెలుసుకునేలాగా మాకు సహాయం చేయండి తండ్రి. నువ్వు మా జీవితంలో చేసిన ప్రతి కార్యానికి, దాని వెనక జరిగినటువంటి ప్రతి మేలునకు ప్రభా, ఇది జరిగిందే, ఇలా జరిగిందేంటి అని అనుకున్న సమయంలో దాని వెనకాల మాకు ఒక మేలుందని మేము గమనించినప్పుడు ఎంతో అద్భుతంగా ఫీల్ అవుతాం కదా తండ్రి. మా ప్రభా, ఎంత గొప్ప దేవుడవు, ఎంతగా కాపాడావు అని మేము ఫీల్ అవుతాం కదా ప్రభా. నీ యొక్క ఉత్తమత్వాన్ని మేము రుచి చూసి తెలుసుకునేలాగా సహాయం చేయండి. నిన్ను ఆశ్రయించడానికి మాకు సహాయం చేయండి మా తండ్రి దేవా. ఈ దినము తండ్రి చివరి దినంలో మేమున్నాము. గడిచిన మాసమంతా, ఈ మాసమంతా కూడా, ఫిబ్రవరి మాసమంతా కూడా మీరు మమ్మల్ని కాపాడిన విధానాన్ని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. మరి ఇరవై ఐదవ సంవత్సరం మొదలు పెట్టినప్పటి నుండి నాయన జనవరి, ఫిబ్రవరి ఈ రెండు నెలలు తండ్రి పూర్తిగా గడిచిపోయాయి. ఈ రెండు మాసాలలోనూ మీరు ఈ నూతన సంవత్సరంలో మేము ఎంటర్ అయిన తర్వాత మీరు మాకు చేసిన ప్రతి మేలును కూడా మేము జ్ఞాపకం చేసుకుంటున్నాము. మీరు మాకు చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని, మా జీవితాలలో మీరు చేసిన ప్రతి అద్భుత కార్యాన్ని జ్ఞాపకం చేసుకుంటున్నాం మా తండ్రి. మీరు మాకు ఎన్నో మేలులు అనుగ్రహించారు మా తండ్రి. మరి ప్రతి సమయంలో కూడా మమ్మల్ని కాపాడి నడిపించారు ప్రభా. మీరున్నారు, మాతో మీరున్నారు, ఎల్లప్పుడూ మీరు మాతో ఉన్నందుకు మీకు వందనం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా ప్రభా, కృపతోనైనా మరి ఈ రాబోయే మాసం అంతట్లో కూడా మాకు తోడుగా ఉండమని ప్రార్థిస్తున్నాం తండ్రి ప్రభా. ఈ మాసంలో ఈ గడిచిన ఈ రెండు నెలలలో తండ్రి ఎవరు ఎలాంటి ఇబ్బందులు గురి ఎలాంటి ఇబ్బందులకు గురయ్యారో, మరి ఎలాంటి మరి కష్టాలకు గురయ్యారో, మరి ఎవరైతే ఎలాంటి అనారోగ్యాలకు గురయ్యారో, ఎలాంటి నష్టాలకు గురయ్యారో ఆ సమయాలలో అంతా కూడా మీరు తోడుగా ఉండి నాయన వాళ్ళకు మీరు ఆదరణనిచ్చి, మీరు వాళ్ళను ఓదార్చి, మీరు వాళ్ళను ముందుకు నడిపించిన విధానాన్ని బట్టి నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. కష్టాల పాలైన సమయంలో మా ప్రభా నాయన, దుఃఖాల పాలైన సమయంలో మా తండ్రి దేవా మరి ఆత్మ ఆత్మీయులను పో కోల్పోయిన సమయంలో ప్రభా మీరు మాకు చేస్తున్నటువంటి గొప్ప అద్భుతము, మీరు మాకిచ్చే ఆదరణ, మీరు మాకిచ్చే నిరీక్షణ, దీనిని బట్టి నాయన మేము నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి ఈ సమ ఈ దినమంతా కూడా మీరు మాకు తోడై ఉన్నారు. ఈ దినం నాయన మేము చేసిన మా పనులలో తండ్రి మాకు ఎంతో విజయం ఇచ్చారు, ఎంతో విజయకరంగా మమ్మల్ని నడిపించారు. మా మాటలు, తలంపులు, క్రియలు అన్నీ కూడా తండ్రి నీకు మహిమకరంగా మేము ఉంచగలిగాము తండ్రి, మేము జీవించగలిగాము. నీకు వందనములు ప్రభా. మా తండ్రి దేవా, మేము ఎవరికైనా కీడు తలపెట్టి ఉన్నట్లయితే వారిని బట్టి దాన్ని బట్టి నాయన మేము మా హృదయాలను పరిశోధించుకొని మేము వాళ్ళను క్షమాపణ అడుగుతాము. నీ సన్నిధిలో క్షమాపణ అడుగుతున్నాం ప్రభా, మమ్మల్ని క్షమించండి. మా తండ్రి దేవా, ఇతరులు మా మాకు చేసిన ప్రతి అపరాధమును కూడా మేము క్షమిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎలాంటి కోపము మరి ఎలాంటి పగ ప్రతీకారాలు మేము మనసులో ఉంచుకోకుండా ప్రశాంతంగా ఉండడానికి మేము ప్రయత్నిస్తాం తండ్రి. మా దేవా ప్రభా, మరి నీవు నీ యొక్క మంచితనాన్ని మేము చూస్తున్నాం ప్రభా. మా జీవితంలో నాయన మీరు మాకు ఎన్నో గొప్ప కార్యాలు చేశారు. మా జీవితాలలో మాకు ఇచ్చినటువంటి ప్రతి మేలును, కుటుంబ జీవితాన్ని బట్టి ప్రభానైనా మీరు మాకు ఇచ్చినటువంటి ఉద్యోగ జీవితాన్ని బట్టి, మా తండ్రి ఒక మంచి ఇంటిని బట్టి, మా తండ్రి మాకు ఇచ్చిన వాహనాలను బట్టి, మా పిల్లలను బట్టి, ప్రతి విషయాన్ని బట్టి కూడా మేము నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాము. నువ్వెంత మంచి దేవుడవు నాయన. మా తండ్రి దేవా, అయితే మాకు కష్టాలు కూడా వస్తాయి. మేము ప్రతిదీ కూడా నాయన ఈక్వల్గా తీసుకునేలాగా సహాయం చేయండి మా తండ్రి నాయన. అవును ప్రభా, ఈ లోకంలో ప్రతి వ్యక్తికి కూడా సుఖము ఉంటుంది, కష్టము ఉంటుంది. అయితే ప్రతిదాన్ని కూడా మేము ఈక్వల్గా మరి తీసుకొని ఈక్వల్గా నైనా ప్రతిదాని విషయంలో మేము కృతజ్ఞతలు చెల్లించే కృపను దయచేయండి. పౌలు గారు చెప్పినట్లు ఎల్లప్పుడూ కూడా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ప్రార్థన యాచనలతో నీ సన్నిధికి రావాలి. ఎల్లప్పుడూ స్తుతించాలి, ఎల్లప్పుడూ ప్రార్థించాలి. ఇది మేము ఎప్పుడు కూడా మర్చిపోకుండా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం. ఈ దినమంతా మాకు తోడుగా ఉన్న విధానాన్ని బట్టి వందనాలు. మా ప్రయాణాలలో మాకు క్షేమమును భద్రతను అనుగ్రహించినందుకు వందనాలు. మమ్మల్ని ఎంతగానో తండ్రి చక్కగా నడిపించారు నాయన. నీకే స్తుతి, నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మేము మరి నీకు కృతజ్ఞులమై జీవించడానికి సహాయం చేయండి. మా తండ్రి, మా పిల్లలను మరి ప్రతి చదువుకుంటున్న బిడ్డలను దీవించండి. వారందరూ ఎంతగానో సిద్ధపడుతుంటుండగా వారు ఆ సిద్ధపాటును మీరు దీవించి ప్రభా, వారు చక్కగా సిద్ధపడి నీ కొరకు జీవించలాగున సహాయం చేయండి. మా ప్రభా, వారిలో ఏమాత్రం అలసత్వం లేకుండా, ఏమాత్రము నిర్లక్ష్యం లేకుండా, మరి ఎలాంటి డిస్ట్రాక్షన్స్ లేకుండా వాళ్ళను కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, నీవే తండ్రి వారికి చక్కటి ఉత్తీర్ణత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం తండ్రి ఎంతమంది అయితే ఉద్యోగాలు పొందుకున్నారో, ఎంతమంది వివాహాలు స్థిరపడినాయని సంతోషిస్తున్నారో, ఎంతమంది సంతానం పొందుకున్నామని సంతోషిస్తున్నారో, వీటన్నిటిని బట్టి నాయన మీకు వేలాది వేల స్తుతులు స్తోత్రము చెల్లించుకుంటున్నాము. మా ప్రభా నాయన శుభకార్యాలు జరుగు ప్రతి కుటుంబంలో కూడా సంతోషము సమాధానము మీరు అనుగ్రహిస్తున్నందుకు వందనాలు. మా తండ్రి, ఏ ఇంట్లో అయితే శాంతి లేదో, సమాధానం లేదో ఆ ఇంటి యందు ప్రభా మీరు నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి. ప్రభా నాయన ప్రతి విధమైన అపవాది శక్తులను యేసునామములో లయం చేస్తున్నాం నాయన. మా ప్రభా మరి విచ్ఛిన్నకరంగా పనిచేస్తున్నటువంటి సాతాను యొక్క దాడిని యేసునామములో లయం చేస్తున్నాం ప్రభా. మా తండ్రి, ప్రతి కుటుంబం కూడా సంతోషంగా ఉండి ఉండడానికి మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. తండ్రి, నీ కాపుదల భద్రత ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రభా. ప్రతి కుటుంబంలో కూడా నాయన ఎలాంటి సమస్యలు ఉన్నాయో మీరే ఎరుగుదురు మా ప్రభా. ఆ సమస్యలన్నింటినీ కూడా తొలగించండి. ముఖ్యంగా అనారోగ్యంతో ఎవరైనా ఉన్నట్లయితే వారి గురించి వారంతా ఎంతగానో ఆందోళన పడుతూ ఉంటుండగా నాయన మరి ప్రభా మీరు వారికి తగిన సహాయం అనుగ్రహించండి. మా ప్రభా నైనా మీరు వారిని తప్పకుండా స్వస్థపరిచి త్వరగా ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాం. హాస్పిటలైజ్ అయి ఉన్నట్లయితే తండ్రి ఆ కుటుంబంలో మరి ఎంతగా ఆందోళన ఉంటుందో మీకు తెలుసును మా తండ్రి దేవా ప్రభా. వారికి ఉన్నటువంటి ఆర్థిక భారాలను బట్టి నాయన నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ఎన్ని ఇబ్బందులు వాళ్ళు ఎదుర్కొంటున్నారో తండ్రి మేము చూస్తుంటాము. మా తండ్రి దయ ఉంచి కనికరించి వారికి అంత ఆ సమస్యలు లేకుండా కాపాడి క్షేమంగా వారిని స్వస్థపరిచి ఇంటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం నాయన. మా ప్రభా తండ్రి మరి మీ యొక్క కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి సంతానం కొరకు నీ వైపు చూస్తున్న ప్రతి ఒక్కరిని దర్శించి వారికి చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా మరి అప్పుల బాధతో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. వారికి నాయన ఆ సమస్యల నుంచి విడుదల యేసునామములో కలుగును గాక. ప్రతి ఒక్కరు కూడా నాయన నీ యందు భయభక్తులు కలిగి జీవించడానికి ప్రభా అప్పులు అనే సమస్య నీ బిడ్డలకు ఎవరికి కూడా రాకుండా కాపాడమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి నాయన మీరు ప్రొవైడ్ చేస్తున్నారు, మీరు తప్పకుండా ప్రొవైడ్ చేస్తారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. సమకూర్చువాడవు నీవేనాయన మా తండ్రి దేవా, చూచుచున్న దేవుడవు నీవే. ఎవరికి ఏం అవసరమో నాయన అది చూసి మీరు ఇచ్చేవారు దేవుడు. మా తండ్రి నీ యొక్క నీల నీ వంటి గొప్ప దేవుడు ఇంకెవరు కూడా లేరు. ప్రతి ఒక్కరు నీ పైన ఆధారపడి నిన్ను నీ వైపు మాత్రమే చూడడానికి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి ఈ రాత్రి వేళ డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను నర్సులను దీవించండి. వారికి కావాల్సినటువంటి మంచి ఆరోగ్యమును కాపుదలను అనుగ్రహించండి, జ్ఞానం అనుగ్రహించండి, అప్రమత్తత అనుగ్రహించండి తండ్రి.
మా ప్రభా అదేవిధంగా సైనికులను ఆశీర్వదించి వారందరూ కూడా రాత్రులు డ్యూటీలు చేస్తుంటుండగా మా ప్రభా మీరు వారిని కాపాడమని ప్రార్థిస్తున్నాం నాయన. ఇంకా పోలీస్ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, వాచ్మెన్లను, గార్డులను మీరు దీవించి వారు కూడా నాయన ఎంతో జాగ్రత్తగా ఉండడానికి సహాయం చేయండి తండ్రి. ప్రభా రాత్రి వేళ మరి ప్రయాణిస్తున్నటువంటి వాళ్ళను క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. వారి వాహనాలపై నీ పరిశుద్ధ రక్తమును ప్రోక్షించండి దేవా. ప్రభా డ్రైవింగ్ చేస్తున్న వ్యక్తికి అప్రమత్తత అనుగ్రహించండి ప్రభా, మంచి జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మరి మీ యొక్క కాపుదల ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎంతమంది అయితేనైనా శ్రమలలో ఉన్నారో, ఇబ్బందులలో ఉన్నారో, ఇరుకులలో ఉన్నారో ప్రభా, మరి మరి నిరాశ్రయులుగా ఉంటూనైనా ఏమాత్రము ఆధారం లేని స్థితిలో ఉన్నారో అలాంటి వాళ్ళనందరి ప్రభా లేవనెత్తండి ప్రభా. నైనా వృద్ధులు, చిన్నారులు, అనాథలుగా ఉన్నటువంటి వారు నాయన ప్రభా మరి లేవలేని స్థితిలో పడకలలో ఉన్నటువంటి వారు తండ్రి ప్రతి ఒక్కరిని కూడా మీరు లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి దయామయుడవు నాయన, కృపామయుడవు తండ్రి, వారికి తగిన సహాయంను మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించండి తండ్రి. ప్రతి ఒక్కరూ నిన్ను తెలుసుకోలాగిన సహాయం చేయండి. అవును ప్రభా, నీవు ఉత్తముడని ప్రతి ఒక్కరూ రుచి చూచి తెలుసుకున్నట్లుగా మీరు వారి హృదయాలను తెరవండి, వారి మనోనేత్రాలను తెరవండి మా ప్రభా. గ్రహింపు గ్రహించే హృదయాన్ని వారికి దయచేయండి. వినగలిగే చెవిని అనుగ్రహించండి. వినడానికి తండ్రి ఒక వాక్యమును వారి హృదయంలో ఉంచండి. వారి ఒక వాక్యమును వారు వినేలాగా చేయండి నాయన. మా తండ్రి ప్రభా, నీకు సమస్తము సాధ్యము. ప్రతి ఒక్కరి పట్ల నీకు ఒక ప్రణాళిక ఉన్నది. ప్రతి ఒక్కరికి కొరకు నీకు ఒక సమయం ఉన్నదని మేము నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాయన మేము ఎదురు చూస్తున్నాము. అవును ప్రభా, నీ జనులందరూ నీతిమంతులై ఉందురు, తగిన కాలంలో నేను దాన్ని త్వరపెట్టుదును అని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు వేలాది వేల స్తోత్రం చెల్లించుకుంటూ తండ్రి, మా ప్రియులు, బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు, ఇంకా ఎవరెవరైతేనైనా నిన్ను ఎరగక ఉన్నారో వారందరి కొరకు కూడా ప్రార్థిస్తున్నాం నాయన. ప్రభా మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవాది దేవ, తప్పకుండా నాయన ప్రతి ఒక్కరు కూడా రక్షించబడతారని మేము నమ్ముతున్నాం తండ్రి. నీకు స్తోత్రములు. ఎంతమంది అయితే నైనా దుర్వ్యసనాలకు బానిసలైనా నీకు విరోధంగా ఉంటున్నారు, అలాంటి బిడ్డలను మీరు దయ ప్రభ దయ ఉంచి లేవనెత్తండి ప్రభా. వారికి జ్ఞానం అనుగ్రహించండి తండ్రి. వారి నీ వైపునకు వచ్చి నీ పైన ఆధారపడి నిన్ను ఆశ్రయించి తమకున్నటువంటి ఆ దుర్వ్యసనముల నుంచి బయటకు వచ్చినట్లుగా మీరు కృప చూపించమని ప్రభా నీ సన్నిధిలో మొరపెట్టుకుని బ్రతిమాలి అడుగుతుంటున్నాం తండ్రి. కృప చూపించండి దేవా. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా తండ్రి నీకు వందనములు. మా తండ్రి మాకు మంచి నిద్రను అనుగ్రహించండి. కుటుంబంలో ప్రార్థనలు, ప్రతి కుటుంబంలో కూడా ప్రార్థనలు ఉండునట్లుగా, కుటుంబ ప్రార్థనలు, వ్యక్తిగత ప్రార్థనలు, వాక్య ధ్యానము ఉండునట్లుగా కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబంలో నీ పరిశుద్ధాత్మను కుమ్మరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా తండ్రి మీరు మాకు తోడై ఉండండి. మాకు తో మీరు ఎల్లప్పుడూ తోడుగా ఉన్నారు. కునుకక నిద్రపోక మాకు తోడైన దేవుడు, మమ్మల్ని కాపాడే దేవుడు, నిరంతరము మా రాకపోకలందు తోడుగా ఉండే దేవుడు తండ్రి నీకు వందనములు ప్రభా. ఏ తెగులు నీ గుడారం సమీపించదని మీరు ఇచ్చిన వాగ్దానమును బట్టి నీకు స్తోత్రములు తండ్రి. రాత్రి వేళ కలుగు భయం నుంచి తప్పించే దేవుడవని మీరు మాకు వాగ్దానం ఇచ్చినందుకు నీకు స్తోత్రములు తండ్రి. మా ప్రభా తండ్రి, రాత్రి అంతయు మాకు ఎలాంటి ఆకస్మిక ప్రమాదములు కానీ అనారోగ్యములు కానీ కలగకుండా కాపాడండి. మా ప్రభా, దుష్ట స్వప్నాలు, దొంగ భయాలు లేకుండా కాపాడండి. మా తండ్రి దేవ, ఏ విధమైనటువంటి విష పురుగు కాట్ల వల్ల భయం లేకుండా కాపాడండి. మంచి నిద్రను అనుగ్రహించండి, ప్రశాంతతను అనుగ్రహించండి. మా ప్రాణములను, శరీరం నీ చేతులకు అప్పగించుకుంటున్నాం తండ్రి. తండ్రి, ఉదయకాలంలో రేపటి దినాన మేము చేయవలసిన ప్రతి పనిలో కూడా మీరు మాకు తోడైండి నాయన. రేపటి నుంచి నూతన మాసంలో మేము ప్రవేశిస్తుండగా ఆ నూతన మాసంలో కూడా మీరు ప్రతిదినం కూడా తోడై ఉంటారని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లించుకుంటున్నాం. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియరక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.